నెల్లూరులో బీఎస్పీ బీసీ కులాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కులగణన డిమాండ్పై బీఎస్పీ ఏపీ కోఆర్డినేటర్ డాక్టర్ బుచ్చవరపు పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ప్రభుత్వం కులగణన చేయడానికి ఎందుకు భయపడుతుంది అర్థం కావడం లేదని పూర్ణచంద్రరావు తెలిపారు. రాజధాని, పోలవరం, పరిశ్రమలు, విద్య, వైద్యం వంటి కీలక అంశాలను ప్రభుత్వం పక్కన పెట్టేసిందన్నారు. ఈ ఒక్క కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు, బీసీ సమన్వయ రాష్ట్ర committee chairman Angadala Purnachandrarao, convener BC Ramana, BC అధికార ప్రతినిధులు ఏ గోవిందు, డి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలతో ఒక ధర్నా నిర్వహించాం.
తీరా నాయనా దాని మీద పెడతావా?
రాష్ట్ర ప్రభుత్వాన్ని కులగణన ఖచ్చితంగా చేయాలి అని డిమాండ్ చేశాం. అదే కాకుండా బడ్జెట్లో 39,000 కోట్లు ఇచ్చారని బీసీలకు అని చెప్పి ప్రచారం కోసం చేయటం లేదా స్కిల్ సెన్సస్ చేస్తామని చెప్పడం ద్వారా బీసీల్ని మోసం చేయటానికి టీడీపీ ప్రభుత్వం మరొక్కసారి తెరదీసింది. ఇటువంటి విషయాలన్నింటినీ ఈ రకంగా మోసపుచ్చే కార్యక్రమాలు గత 40 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ఓడిపోయాడు, 3 సార్లు గెలిచాడు సీఎంగా, ఇప్పుడు నాలుగోసారి సీఎంగా గెలిచాడు. కానీ బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో పదవులు పంచలేదు. కనీసం నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన జనాభా దామాషా పద్ధతిలో పోస్టులు ఇవ్వట్లా బీసీలకి. దానికి ప్రబలమైనటువంటి తార్కాణం ఉదాహరణ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కూర్పే చైర్మన్గా ఒక బీసీని వేయకుండా ఆయన సామాజిక వర్గానికి చెందిన ఆయనకే క్విడ్ ప్రోకో పద్ధతిలో చైర్మన్గా వేశారు. అంటే మా పార్టీ గెలవటానికి నువ్వు ఉపయోగపడ్డావు కాబట్టి మేము నీకు ఈ పదవిని ఇస్తున్నాం, అదే క్విడ్ ప్రోకో అంటే ఇదే పద్ధతిలో చేయటం. అదే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఆయన సామాజిక వర్గానికే టీటీడీ బోర్డులో మెంబరు చేయటం. అదే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ టీడీపీకి సంబంధించినటువంటి ఒక రెడ్డిని, మరి జనసేన తెలంగాణ సంబంధించినటువంటి మహేందర్ రెడ్డిని, మరి చివరికి బీజేపీ కూడా ఒక రెడ్డిని, ఇట్లా ఈ నెల్లూరు జిల్లా నుంచి కూడా ఒక మహిళా ఎమ్మెల్యే రెడ్డిని, నలుగురు రెడ్లు, ఎండోమెంట్ మినిస్టర్ రెడ్డి, అలానే జేఈఓ కమ్మ, నలుగురు సభ్యులు టీటీడీ కూడా సేమ్ సామాజిక వర్గం. మరి బీసీలకు 5-6 విధులు ఇచ్చారు. ఈ 5-6 విధులు ఇచ్చి మొత్తం సభ్యుల కూర్పంతా వ్యాపారవేత్తలతో, డబ్బున్న వాళ్లతో సాగింది. ఆధ్యాత్మికతతో సంబంధం లేకుండా లేదా దేవుడికి సేవ చేసే కులాలైనటువంటి కుమ్మరి కానీ, చాకలి కానీ, ఇంకా ఇతర వడ్డెర ఈ కులాలకి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వలే. అందువలన ఈ రోజున ఈ ప్రభుత్వం ఇది బీసీల ప్రభుత్వం కాదు అని చెప్పి ఈ టీటీడీ కూర్పు ద్వారానే తెలియజేస్తుంది. టీడీపీ తన మేనిఫెస్టోలో ఏవైతే బీసీ సంరక్షణ చట్టం చెప్పిందో ఇంతవరకు రూపాయి ఖర్చు లేని పని అది ఇంతవరకు తేలేదు. ఇది బీసీలని మోసపుచ్చేటువంటి కార్యక్రమం. నామినేటెడ్ పదవుల్లో ఇస్తాం జనాభా తక్కువ ఉన్న బీసీలకు అని చెప్పి ఒక మాట చెప్పి ఇవ్వకపోవడం అదొక మోసం. అలాగే కులగణన చేసి స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కులగణన మీద నోరు మెదపకుండా చంద్రబాబు ఆ సపోర్ట్తోనే నిలబడి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి క్యాస్ట్ సెన్సెస్ గురించి ఏ రకమైనటువంటి హామీని కానీ నిర్ణయం పొందకుండా అమరావతికి 15,000 కోట్లు వస్తే చాలు, మా కులాలకు సంబంధించిన భూములు 90% మా కులాల వాళ్లే, పాల కులాల వాళ్ళే, వాళ్ళు బాగుపడాలి కాబట్టి వాళ్ళ కోసం అమరావతిలో 15,000 కోట్లు కుమ్మరిస్తూ మరి అదేంటి అని అంటే బాగుండదన్నట్టుగా బీసీలకి 39,000 కోట్లు ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా పేదల ప్రభుత్వం కాదు, బీసీల ప్రభుత్వం కాదు, ఎస్సీల ప్రభుత్వం కాదు, ఎస్టీల ప్రభుత్వం కాదు, ముస్లింలు మైనారిటీల ప్రభుత్వం కానే కాదు. ఈతో
మా సంకల్పాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇంత వర్షంలో, వానలో, తుఫాన్లో కూడా మనం ఇక్కడ ధర్నాన్ని జరుపుకుంటూ ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బీసీ కులాలన్నీ కూడా ఈ రోజున ఈ రాష్ట్రంలో తాటిపైకి వచ్చి బీసీ సమన్వయ కమిటీలు ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కులగణన జరగాలని, కులగణనతో పాటుగా వచ్చేటువంటి బీసీ కులాల యొక్క సంఖ్య బీసీ ప్రజలందరూ కూడా తెలియాలన్న డిమాండ్ తోటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా రాబోయేటువంటి జనగణనలో కులగణన కూడా జరపాలనేటువంటి డిమాండ్ ఈ రోజున ఈ బీసీ సమన్వయ కమిటీ డిమాండ్ చేస్తూ ముందుకు.
ఆయన ఒక ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెసిడెంట్ గా పనిచేస్తూ బీసీ సంఘాల కోసం, బీసీ సమస్యల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి ఆ బీసీ రమణ గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థన.
60% బీసీలకు కులగణన చేస్తే ఎక్కడ సీట్లు పెరుగుతాయో అని భయం ప్రాంతులైన పరిస్థితుల్లో బీఎస్పీ పార్టీ ఏనుగు గుర్తు ప్రతి ఒక్కరికి అవలీలగా వెళ్ళిపోయే గుర్తు పెట్టుకున్నటువంటి బీఎస్పీ పార్టీ, బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి మేధావులందరూ కలిసి ఈ కులగణ జన భాగాల విభాగాన్ని భుజానేసుకొని పనిచేస్తున్న దానికి నెల్లూరు జిల్లా బీసీల తరఫున వాళ్ళ కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ.
ప్రజా సంఘాలు అందరి ఆధ్వర్యంలో నెల్లూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ మహాధర్నాకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇంతవరకు చాలా యుగాలు చూశాం, కలియుగము చరిత్రలో చాలా యుగాలు చూశాం. ఇప్పుడు మనం ఉన్నది బీసీ ఉద్యమ యుగం. ఈ బీసీ ఉద్యమ యుగంలో బీసీ కులగణన దేశవ్యాప్తంగా చేసి బీసీల సమగ్రాభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మిత్రులారా, ఒకసారి మీరందరూ ఆలోచించండి. నిన్న రాష్ట్ర బడ్జెట్ 3 లక్షలు కోట్ల బడ్జెట్ కేటాయిస్తే ఆ పథకాలన్నీ ఒక ఎత్తు, మీరు ఏ పథకాలు పెట్టా కూడా ఆ పథకాలను ఒక ఎత్తు మీరు అనుకున్నది. ఏ పథకం పెట్టినా ఆ పథకాన్ని జీరో అయితే జీరో పక్కన ఒకటి పెట్టినప్పుడే ఆ సున్నా విలువ ఉంటాయి. ఆ విలువైన అంశమే బీసీ కులగణన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ కులగణన తక్షణం ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో చూస్తూ ఉన్నారు అందరూ కూడా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో తక్షణం ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో బీసీ కులగణన తీర్మానం ప్రవేశపెట్టి బీసీ కులగణన చేయాలని అని ప్రతి ఒక్క బీసీని కదిలించే అంశంగా మేము పరిగణిస్తున్నాము. మీరు ఆ విధంగా ఆ అంశాన్ని తీసుకురావాలని తెలియజేస్తున్నాం. పక్క రాష్ట్రం తెలంగాణలో బీసీ కులగణన ఆల్రెడీ స్టార్ట్ అయింది, నివేదిక వస్తున్నాయి. ఏ కులం ఎవరు ఎంత సర్వేలు వస్తున్నాయి. మరి పక్కన వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ లో ఇంకా ఎందుకు కూటమి ప్రభుత్వం ఆ పైన చర్యలు తీసుకోలేదని ఆ విధంగా ఆలోచన చేయలేదని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ నెల్లూరు పట్టణంలో మేము 4 కోట్ల బీసీల తరఫున అడుగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
బీసీ కులగణనే ఏకైక సంజీవి. బీసీ కులగణన జరగకపోతే బీసీలకు విద్యా ఉద్యోగంలో కానీ, నాలుగు సంవత్సరాల రిజర్వేషన్లు కానీ, చట్టసభ రిజర్వేషన్లు కానీ, మహిళా బిల్లులో బీసీ మహిళలు ఒక్కకోట కానీ, కేంద్రంలో మంత్రిత్వ శాఖ కానీ ఏది కూడా దక్కకపోవడానికి కారణం ఇన్ని సంవత్సరాలు బీసీ కులగణన జరగకపోవడమే. బీసీ కులగణన సబ్జెక్టు అన్ని పార్టీలు కూడా పక్కన పెడుతున్నాయి. అయితే ఇప్పుడు చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో మీరు రాజకీయ పార్టీలు అందరూ బీసీలు ఏకైక లక్ష్యం అన్ని.
అలాగే బహుజన సమాజ్ పార్టీ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మరి దీనిలో బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు
పాపన పోలేదు. గత ప్రభుత్వం 3 నెలల ముందు
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఈరోజు ఈ నెల్లూరులో మొట్టమొదటిసారిగా బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు.
పెద్దలకు, కార్యకర్తలకు, బీసీ సంఘ కుల సంఘ నాయకులకు, బీసీ సంఘ నాయకులకు, పార్టీ పెద్దలకు, రాష్ట్ర అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నెల్లూరు నడిబొడ్డులో బీసీల
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి,
కుల జనగణన దీనిపైన బీఎస్పీ పార్టీ చేస్తున్నటువంటి ఈ ధర్నాలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుడం రెడ్డిబాబు అని నేను పాల్గొనడం జరిగింది. బీసీల కోసం ఇన్ని పార్టీలు, అగ్రకుల పార్టీలు ఉన్నాయి. ఏ అగ్రకుల పార్టీ అయినా కానీ బీసీలను ఎలక్షన్ ముందు ప్రసన్నం చేసుకొని వాళ్ళకి కావాల్సినట్టు భుజం మీద చేయి వేసి తట్టి మాయమాటలు చెప్పి ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటున్నారు.
గారు, స్టేట్ కోఆర్డినేటర్ గారు వచ్చి ఉన్నారు, వారు కూడా వేదిక రావాలి. అలాగే గోదావరి వెంకటరావు గారు నాయకులు, వారు కూడా గోదావరి ఇప్పుడే వచ్చారు, వారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. వేలబాయి శ్రీనివాసరావు యాదవ్ గారు, వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేలబాయి శ్రీనివాస స్టేజ్ మీదకి రండి. అలాగే రాజు బీసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి
రాజ్యాధికారం సమగ్ర కులాల జనగణన వెంటనే
కాంతిరామ్ గారు.
మంచి పని చేస్తా ఉన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.